గుంటూరులోని భాష్యం విద్యా సంస్థల ఆడిటోరియంలో జరిగిన మానవతా ఆవిర్భావ దినోత్సవ సభకు ఎస్పీ సరిత ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు.
ఈ సందర్భంగా ఎస్పీ సరిత ప్రసంగిస్తూ విద్యార్థుల్లో మానవతా విలువలు, పోటీతత్వం, సానుకూల దృక్పథాలను చిన్న వయసు నుండే నేర్పాలని కోరారు. నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న భారతదేశం అంతర్జాతీయ క్రీడల్లో ఆరు పతకాలు పొందితే చైనా తొంభై ఆరు పతకాలు సాధించిందని, మన యువతను సరైన మార్గంలో నడిపించడంలో విఫలమయ్యామన్నారు. బాలికలపై లైంగిక వేధింపులు, అకృత్యాలు పెరుగుతున్నాయని, సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్లు పిల్లలను పక్కదారి పట్టిస్తున్నాయని తల్లిదండ్రులు జాగ్రత్త పడాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గత రెండు సంవత్సరాలుగా గుంటూరులో మానవత్వాన్ని నింపే బహుముఖ కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ గోలి లక్ష్మయ్య, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, మానవతా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు, మానవతా కార్యదర్శి కె సతీష్ తదితరులు పాల్గొన్నారు. మానవతా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గుంటూరు నగరంలో విశిష్ట సేవలను అందిస్తున్న కోవిడ్ ఫైటర్స్ చారిటబుల్ ట్రస్ట్ నేతలు అల్లాబక్షు, ముజీబ్ మరియు సభ్యులను ఘనంగా సత్కరించారు.
I wish to share with all of you a small body of determined spirits fired by unquenchable faith in its mission can alter the course of history. అంటే ఏంటంటే, ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ ఎంత చిన్నదైనప్పటికీ కూడా, ఏంటది చిన్నది? ఏంటది? వ్యవస్థ, రైట్. ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ ఎంత చిన్నదైనప్పటికీ కూడా, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ, తను ఎంచుకున్నటువంటి మార్గం పట్ల, తను నిర్ణయం తీసుకున్నటువంటి ఒక గోల్, లక్ష్యం పట్ల తనివి తీరనటువంటి నమ్మకంతో, fired by unquenchable faith in its mission, ఆ నమ్మకంతో ముందుకు వెళ్తే చరిత్ర దిశని దశని మంచి వైపుకి మార్చగలదు.